సంక్రాంతి పండుగ నేపథ్యంలో హైదరాబాద్ వాసులు తమ తమ బంధువుల ఇళ్లకు వెళ్లారు. దీన్ని తమకు అనుకూలంగా మలుచుకుంది దొంగల ముఠ. హైదరాబాద్ మేడిపల్లి పరిధిలోని చెంగిచెర్ల కాలనీలో గురువారం తెల్లవారుజామున రెండున్నర గంటల సమయంలో వరుసగా చోరీలకు పాల్పడ్డారు. ఒకటి రెండు కాదు, ఏకంగా పన్నెండు ఇళ్లను టార్గెట్ చేసి భారీ చోరీ చేశారు. బాధితులు ఫిర్యాదు చేయడంతో ఈ విషయం వెలుగులోకి వచ్చింది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. ఆ ప్రాంతంలోని వీధులు, ఇళ్లకున్న సీసీటీవీలను పరిశీలించారు. ఎవరైతే ఊళ్లకు వెళ్లారో ఆయా ఇళ్లను ముందుగానే మార్కింగ్ చేసుకుంది రోబరీ గ్యాంగ్.
ఓకేనా? బాటిల్
బాటిల్
నీదేనా సార్? అట్లా అట్లా ఆన్ ఉన్నా.
మీకు అది లోపల షెడ్ ఉంది కదా, ఆ షెడ్ కెమెరా చూస్తే మీకు క్లారిటీ వచ్చారు. ఫుటేజ్
ఒకటే
ఇది కానిస్టేబుల్ ఇల్లే కదా, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇల్లు. ఎన్టీవీ
ఇవి కనిపించలేదు ఏమి. సౌండింగ్ చేసినా కూడా క్రికెట్ ఉంది చూసినావా, వాళ్ళ సౌండ్ అనుకుంటారు ఇక్కడ ఏదైనా చేస్తే వర్క్.
నైట్ టూ థర్టీ అన్న, టూ థర్టీ ఇటు ఇటు వచ్చి టూ థర్టీకి వెళ్ళి నుంచి టూ థర్టీ టూ ఫిఫ్టీకి.
అందరూ పడుకొని అది పగలగొట్టారు చూడండి అక్కడ కింద డోర్ది. మామూలుగానే ఓపెన్.
నీతో ఇద్దరు మాస్కులు లేవు.
సమయం ఇంట్లో ఉందా?
అక్కడ మేము మేము కూడా లేము, మేము ఊరికే.
రామా.